హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను ఈ చిక్కుడుకాయలు కోసేదైతే చూపిస్తున్నాను. పచ్చి చిక్కుడుకాయలు అయితే కూర చేసుకుంటాం మనం, కారం కూడా పెట్టుకుంటాం కదా, అయితే మీకు అందరికీ తెలిసే ఉంటుంది. కానీ ఈ ఎండిపోయిన చిక్కుడుకాయలు ఏం చేస్తానా అని అనుకుంటున్నారు కదా ఫ్రెండ్స్. మనం పచ్చి చిక్కుడుకాయలు అప్పుడైతే మనం కోసుకొని వండుకుంటాం, వేరే వాళ్ళకి ఇచ్చినా తింటారు. కానీ ఈ మిగిలిపోయినాయి అనమాట. అప్పుడు పనులు హడావిళ్ళు మనం కోయటానికి కూడా కుదరని కాయలు ఇది పైన. అయితే ఈరోజైతే వీటిలన్నిటిని కోస్తున్నా ఫ్రెండ్స్. చిక్కుడుకాయలు ఎండిని కోసి వీటిల్లో గింజలు అయితే తీస్తానన్నమాట. గింజలతో ఏం చేస్తామంటే ఎండాకాలం గుగ్గిళ్ళైనా చేసుకోవచ్చు, లేదంటే గుగ్గిళ్ళు చేయకపోయినా గారెలైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చిక్కుడుకాయ గారెలు కూడా చాలా బాగానే ఉంటాయి ఫ్రెండ్స్. రోజు తోట నుంచి వచ్చేసరికి సరిపోతుంది. చింతకాయలు ఒలవడం అని అయ్యి ఈ వీడియోలు మామూలుగా లైవ్లు పెట్టడం పని సరిపోతుంది ఫ్రెండ్స్. ఇవి అయితే కోయట్లేదు, రోజు రోజుకి బాగా అయితే ఎండిపోయినాయి అనమాట. వీటిలో గింజలు బయటికి రావాలన్నా రోట్లో వేసి దంచాల్సి వచ్చేటట్టుగా అయితే మెలికలు తిరిగి ఎండిపోయినాయి అనమాట చిక్కుడుకాయలు అయితే ఫ్రెండ్స్. ఈ తీగకున్న కాయలు అయితే బాగా చిన్న చిన్నగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. కాకపోతే ఇప్పుడు మళ్ళీ పూతైతే వస్తుంది. ఈ కాయలు అయితే చూడడానికైతే చిన్నగా ఉన్నాయి, కానీ ఈ ఈ కాయల కూర మాత్రం చాలా టేస్టీగా ఉంది. వీటిని అయితే నేను విత్తనాలు మళ్ళీ ముందుకు పెట్టడానికైతే చేద్దామని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా టేస్టీగా అయితే ఉంది ఈ చిన్ని చిన్ని కాయలు అయితే ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే నేను ఈ చిక్కుడుకాయలు, ఎండిన చిక్కుడుకాయలు కూడా ఇలాగైతే యూజ్ చేస్తామన్నమాట. మేమైతే వీటిని గింజలు గారెలు చేసుకుంటే మాత్రం చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరెవరు కూడా ఎండిన చిక్కుడుకాయలు కూడా వేస్ట్ అయితే చేయకండి. వీటితో మాత్రం గారెలు చేస్తే చాలా బాగానే ఉంటాయి.
గారెలు
మా బాబు అయితే అల్లరి చేస్తున్నాడు.
గారెలు అంటే ఏంటి?
ఈరోజు సాయంత్రం నేను చేస్తున్న పని అయితే ఇది ఫ్రెండ్స్. వర్షాకాలం పెంచడం, మళ్ళీ పీకే ముందు ఇలా ఇవన్నీ చేసుకొని ఈ తీగ అంతా తీయాలి. ఈ తీగ తీయటానికి అయితే ఒక రోజు పడుతుంది, కానీ ఈరోజు తీయను.
గారెలు అంటే ఏంటి? గారెలు అంటే ఏంటి?
ఈరోజైతే ఇంకా వేరే పని అయితే ఉంది ఫ్రెండ్స్. బెండిత్తనాలు అయితే చెరగడానికి వెళ్ళాలి. ఈ తీగ అయితే ఈసారి సండే మా బాబు కూడా ఉంటాడు కదా, అప్పుడైతే మాత్రం ఈ తీగ అయితే తీసేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్.
మయ్యలకుంది వచ్చింది.
ఎండు చిక్కుడుకాయలు అయితే ఇలాగా యూజ్ చేయండి మీరు మాత్రం. వీటిని గారెలు చాలా సూపర్గా ఉంటాయి, ట్రై చేయండి. నేను చేసినప్పుడైతే ఒక వీడియో అయితే పెడతాను, ఓకేనా. బాయ్ చెప్పు కన్నయ్య.
Bye friends.
Bye అండి, బాయ్.